తిరుపతిలో కలపాలని ఈ ప్రభుత్వం ఒక ఆలోచన చేసి అభ్యంతరాలుంటే తెలపండి అని కొంత సమయం ఇవ్వటం జరిగింది. మండలంలో ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా దీన్ని వ్యతిరేకిస్తూ కలువాయి మండలంలో కానీ నెల్లూరు కలెక్టర్ దగ్గర కూడా వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారి సమక్షంలో కొద్ది రోజుల క్రితం కలువాయి మండలంలో కూడా మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. ఇరవై పంచాయతీలు తీర్మానాలు చేసి కలెక్టర్కి సబ్మిట్ చేశాం. ఆయన కూడా సానుకూలంగా స్పందించి ఈ విషయాన్ని రిపోర్ట్లో పెట్టి ఇప్పటి వరకు వచ్చినవి కూడా అన్నింటినీ సమగ్రంగా నివేదిక సమర్పిస్తామన్నారు. ప్రభుత్వం ప్రజల అభీష్టం మేరకు కలువాయిని నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని గట్టిగా కోరుతున్నాం. కారణాలు పెద్దలు ఎందుకంటే రిపీట్ అవుద్ది, మా మండల అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారు చెప్తారు. కానీ ప్రజల కోరికను మన్నించేది, ప్రజల అభీష్టాన్ని తెలుసుకొని దాని ప్రకారం నడుచుకునేది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే. అందుకే ఇదివరకు కూడా పార్లమెంట్ ఒక జిల్లాగా చేయాలనుకున్న వెంకటగిరిలో భాగమైన ఈ కలువాయి, రాపూరు, సైదాపురం మండలాల్ని తీసి నెల్లూరులో పెట్టడం జరిగింది. కలువాయికి అన్యాయం జరుగుతుంది అని మొట్టమొదటి రోజు నుంచి మండలం తరఫున చెప్తూ ఉండా, ఇప్పటికీ అదే మాట మీద ఉన్నాం. న్యాయం చేయ చేయాలని కోరుకుంటూ, ఎందుకంటే నమ్మకం ఉంది, చేస్తారు, ప్రజల అభీష్టాన్ని మన్నిస్తారు అనే నమ్మకం ఉంది. కాబట్టి ముప్పై తేదీ గెజెట్ రిలీజ్ అవుతుంది, దాని లోపల సరైన నిర్ణయం తీసుకుంటారని ఆకాంక్షిస్తూ పెద్దలు మాట్లాడుతారు.
రాష్ట్రంలో జిల్లాలకు సంబంధించి అనేక రకాలైనటువంటి అవస్థలు ఉన్నాయి. వికేంద్రీకరణ జరగాలి అని చెప్పి చెప్పి దశాబ్దాలుగా ప్రజలు కోరుకుంటున్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలో కానీ, మేనిఫెస్టోలో పేర్కొన్నటువంటి విధంగా కానీ జిల్లాల పునర్విభజన జరుగుతుంది, అధికార వికేంద్రీకరణ జరుగుతుంది, దాని ద్వారా ప్రజలకి సౌలభ్యం కలిగేటువంటి విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది అని చెప్పి చెప్పి ఎన్నికలకు ముందు కూడా పాదయాత్రలో ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేయడం జరిగింది. ఎన్నికల ముందు కానీ మేనిఫెస్టోలో కానీ ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి స్పష్టమైనటువంటి అంశం, ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లా చేస్తాం, ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఇరవై ఐదు జిల్లాలు చేస్తామని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటూ జిల్లాలకు సంబంధించి ఈ పునర్విభజన ప్రక్రియను ప్రారంభించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కొన్ని అభ్యంతరాలు ఎక్కడన్నా ఇబ్బందికరంగా ఉంటే, ఎందుకంటే పక్కన మనం చూసాం రెండు నియోజకవర్గాలు మూడు నియోజకవర్గాలతో కూడా తెలంగాణలో జిల్లా ఏర్పడింది. దానివల్ల ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే అధికారులందరూ కూడా జిల్లాలు ఎక్కువైతే అధికారులు ఉండాలి, కలెక్టర్లు ఉండాలి, ఎస్పీలు ఉండాలి, మిగతా విభాగాలకు సంబంధించినటువంటి అధికారులు ఉండాలి. కాబట్టి అటు చిన్నదిగా ఉండకూడదు, ఇటు పెద్దదిగా ఉండకూడదు. పరిపాలన సౌలభ్యం కోసం ఈరోజు ప్రజలకు సంబంధించి మెరుగైనటువంటి వసతి సదుపాయాలు, సంక్షేమ పథకాలు అందించడం కోసం పునర్విభజన జరగాలన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి అభ్యంతరాలను ఆ రోజు చూసి ఆ అభ్యంతరాల ప్రకారమే ఎక్కడైతే ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం తిరుపతి పార్లమెంట్లో ఉన్నా నెల్లూరు చుట్టుపక్కల ఉంది కాబట్టి, నెల్లూరు కోతవేటు దూరంలో ఉండేటువంటిది కాబట్టి మా అభ్యర్థన మేరకు ఆ రోజు సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో చేర్చడం, దానితో పాటు అనేక రకాలైనటువంటి అంశాలతో ముడిపడి ఉన్నవి కాబట్టి కలువాయి, రాపూరు, సైదాపురం మండలాన్ని కూడా వెంకటగిరి నియోజకవర్గం నుంచి విభజించి నెల్లూరు జిల్లాలో కలపడం జరిగింది. అయితే ఈరోజు ఈ ప్రభుత్వం అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చింది. చంద్రబాబు గారికి ఆనవాయితీ, ఎవరు ఏది అడిగినా సరే ఎన్నికలకు ముందు సరేననడం, ఎన్నికలకు వచ్చిన తర్వాత ఆ హామీ అసలు ఏమీ తెలియనట్టుగా, తాను ఇవ్వనట్టుగా, తనకు పట్టనట్టుగా, తనకు సంబంధం లేనట్టుగా, తను ఎప్పుడు చెప్పనట్టుగా వ్యవహరించడం అనేటువంటిది చంద్రబాబుకు అలవాటు, ఆనవాయితీ. అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈరోజు రకరకాలైనటువంటి హామీలు ఇచ్చాడు. ఆ రకరకాలైనటువంటి హామీలన్నింటినీ ఈరోజు తొంగలో దొక్కాడు. దానితో పాటు ఈరోజు ఉన్నటువంటి ఏ మూడు మండలాలు ఏదైతే గతంలో ఆ ప్రాంత ప్రజలు కోరుకున్నారో, నెల్లూరు జిల్లాలో ఉందో, ఎవరికి ఎటువంటి అభ్యంతరాలు లేవో, ఈరోజు లేని సమస్యను ఒకదాన్ని సృష్టించి ఆ మూడు మండలాలని నేను తిరుపతి జిల్లాలో కలిపేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో ఈరోజు కలువాయిలో పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి ప్రజల పార్టీలకు అతీతంగా ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యమాలు ప్రారంభించడం జరిగింది. సేవ్ కలువాయి అనే పేరుతో ఉద్యమం జరిగింది. నేను ఆ రోజు రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం కలువాయిలో జరిగితే బ్రహ్మాండమైనటువంటి సభ, ప్రజలందరూ కూడా ఈరోజు దానికి సంబంధించి ఎంతో భావోద్వేగాలతో ఒక బలమైనటువంటి సెంటిమెంట్తో ఆ రోజు ప్రజలందరూ కూడా అన్ని పనులు మానుకుని రావడం జరిగింది. అటువంటి నేపథ్యంలో ఈరోజు అన్ని రకాలైనటువంటి సమస్యలు, అనేక రకాలైనటువంటి సమస్యలు, ఇరిగేషన్కి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి, వాళ్ళకి హ్యూమన్ రిసోర్సెస్కి సంబంధించి, జియోగ్రఫికల్కి సంబంధించి అన్ని రకాలంగా భౌగోళిక సమస్యల దగ్గర నుంచి అన్ని రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఆ ప్రాంత ప్రజలు అయ్యా మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా నెల్లూరు జిల్లాను వదిలి వెళ్ళలేము, నెల్లూరు జిల్లాలను కొనసాగాలని చెప్పి చెప్పి కోరుకుంటున్నారు. కాబట్టి దానికి సంబంధించి తుది గడువు సమీపించింది కాబట్టి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అభ్యంతరాలు ఇవ్వడానికి ఈరోజు అందరూ కలువాయికి సంబంధించినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ కూడా రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా వస్తున్నటువంటి మా నాయకులు రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా జడ్పీటీసీ సభ్యులుగా ఉన్నటువంటి అనిల్ కుమార్ రెడ్డి గారు, మిగతా ఎంపీపీగా ఉన్నటువంటి లక్ష్మీదేవి గారు, మిగతా ప్రధానమైనటువంటి నాయకులు అందరం కూడా కలిసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు దానికి సంబంధించినటువంటి అంశాలన్నింటిని కూడా పరిగణలోకి తీసుకుని ప్రభుత్వానికి నివేదిస్తానని చెప్పి చెప్పి సానుకూలంగా స్పందించడం జరిగింది.